పదే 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 మనం చెప్పాలి. ఎందుచేతనంటే దారి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి 1 కిలోమీటర్ అనే దగ్గరికి వెళ్ళిపోయాం. కారు గమ్మును చూసుకుని గూగుల్లో చూసుకుని అయ్యో వెనక్కి వచ్చి మట్టవాని చెరువు రోడ్డు వస్తుంటే ఎందుకైనా మంచిది, మారమ్మ ట్రీ చెట్టు ఎక్కడ ఉంది, ఆ భజన అక్కడ అన్నారు కదా అని చెప్పేసి అడుగుదామని చెప్పి చాలా ఇళ్ళ దగ్గర అలా బండి స్లో చేసాం. ఒక్క ఇంట్లో మనిషి కనిపించలా, ఒక్క ఇంట్లో మనిషి కనిపించలా. ఎక్కడున్నారంటే ఊరు ఊరు కలిసి ఈ గ్రామం నడిబొడ్డులో ఉండి దైవ యొక్క ఆధారాలు ఏదైతే పూజ ఉందో ఆ పూజ చేస్తున్నారు. కాబట్టి మట్టవాని చెరువు చూసి ప్రతి హిందువు కూడా, ప్రతి గ్రామంలో హిందువు కూడా ఈ విధంగా మారాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు మనం శివస్వామి గారి యొక్క పూజా కార్యక్రమం చాలా చక్కగా ఉంటుంది. ఆచంట శివస్వామి గారు మొన్న ఈ మధ్య కాలంలో ఈస్ట్ గోదావరి జరిగిన 1108 కలశాల పూజ మనందరం ఫేస్బుక్లో వాట్సాప్లో తెగ చూసాం. ఆ పూజ చేసిన సమర్థత కలిగిన వ్యక్తి ఎవరంటే సలాది శివస్వామి గారు, తోట శివస్వామి గారు, ఆచంట శివస్వామి గారు. ఇక ఈరోజు భజన, భజన బాగుందా? చాలా బాగుందా? ఏమ్మా గట్టిగా చాలా బాగుంది. ఎవరైతే ఈరోజు మనకి ఇక్కడ పూజ మనకి చేయిస్తున్నటువంటి ఏడుకొండల స్వామి గారు ఉన్నారు, గురుస్వామి గారు ఉన్నారు, ఆ శేషారావు స్వామి గారు ఉన్నారు, వాళ్ళ ఆల్బమ్లో పూజ చేస్తున్న ఆల్బమ్లో ఆ 18వ పడి నాటికి వచ్చేటప్పటికి వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు, నా 13వ పడి రోజునే ఆ పెద్ద స్వామి ఉన్నారు కదా మణికంఠ గురుస్వామి గారు, ఆ స్వామిని పట్టుకొచ్చి మా ఊళ్ళో పని చేస్తున్నాం, అంత పెద్ద గొప్ప స్వామి పట్టుకొచ్చి అని చెప్పాను. ఆ రోజు వస్తారు ఈ రోజు మణికంఠ స్వామి గురించి. అంత గొప్ప భజన ఎందుకంటున్నానంటే ఇందాక నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయి. ఈ ఫోన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే వైజాగ్ జగన్ గారు, అన్నా Swami please please try for 18th Monday Vizag, Manikanta Guruswamy మా వైజాగ్ తీసుకురావా అని చెప్పి పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నారు. భజన పెట్టింది మరి వైజాగ్లోని. ఎందుకు పొద్దున్న మార్నింగ్ మాట్లాడిన స్వామిని ఎందుకు స్వామి అంటే మీ ఫేస్బుక్లో చూసాము అంటే ఏదో కార్యక్రమం ప్రత్యేకత ఉందా? ఏమీ లేదు స్వామి, ఆ మణికంఠ గురుస్వామి గారి పాటలు వింటుంటే నా వైజాగ్లోనే మా ఇంటి దగ్గర భజన ఎప్పుడు చేయించుకోవాలని కోరుకుంది, దయచేసి ఆ స్వామిని తీసుకురా, ఈ రోజు వచ్చినా పర్లేదు భజన పెట్టేసుకుంటాను పొద్దున్న. ఈ రోజు ఎలా కుదురుతుంది స్వామి, ఈ రోజు పైగా 16 తారీఖు మన మట్టవంచలో భజన ఉంది కుదరదని చెప్పాను. సరే ఇందాక ఈవినింగ్ నుంచి ఇప్పుడు 18 తారీఖు తీసుకొస్తారా, తీసుకొచ్చేయండి తీసుకొచ్చేయండి. అలా ఆర్కెస్ట్రా వాళ్ళ ఖాళీగా ఉన్నారు లేదు తెలియదు నాకు, కనుక్కుంటాను చెప్పింది. నువ్వు ఇప్పుడు చెప్తే అందరు చెప్పేసుకుంటాను, ఎల్లుండికి ఏర్పాట్లు చేసుకుంటాను. మరి అంత గొప్ప వ్యక్తి, చాలా పెద్ద పెద్ద గురుస్వాముల యొక్క ఆ యొక్క ఆశీస్సులు కొన్న పొందిన వ్యక్తి ఈ గోదావరి జిల్లాలోని గతంలో అనేక మంది గురుస్వాముల చేత భజన చేయించి రాష్ట్ర స్థాయి ఇతర రాష్ట్రాలు కూడా ప్రఖ్యాతిగాంచిన గురుస్వాములు ఎవరైతే ఉన్నారో అందరి చేత అంత ఖ్యాతి రావడానికి కారణం ఏంటంటే ఈ దొడ్డిపట్ల, అబ్బిరాజుపాలెం, మట్టవాని పేరు ఈ యొక్క ఏరియాలు, వల్లూరు తోట ఏదైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో పెట్టిన భజనలు ఎప్పటికీ మర్చిపోలేను. ఆ హిందూ ధర్మాన్ని ఒక గురుస్వామిని గుర్తించడం, గురుస్వామి భజనలు ఏర్పాటు చేయటం రాష్ట్ర దాటి ఇతర రాష్ట్రం ఏంటంటే ఆ ఖ్యాతి మీరు ఇచ్చిన గౌరవం ఈ మణికంఠ స్వామి కూడా అటువంటి గొప్ప అదృష్టం కలిగి చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరి చేత ఒక నారాయణ మంత్రం, ఒక్కసారి నారాయణ మంత్రం అందరూ చెయ్య చెయ్య కలిపి కె వీరమణి గారి పల్లి కట్టు ఏ విధంగా పాడతామో మనం అంత గొప్పగా నారాయణ మంత్రం ముఖ్యంగా మహిళలందరి చేత పాడిస్తారు. ఆ మంత్రాన్ని పాడించవలసిందిగా కోరుకుంటూ ఒక్క విషయాన్ని గుర్తు చేసుకుని తల్లులారా, మీ ఇంటిలోని కార్తీక వ్రత పుస్తకం ఉందో లేదో నాకు తెలియదు కానీ, వినాయక చవితి పుస్తకం ఉందో లేదో తెలియదు కానీ, ఈ అన్ని పుస్తకాల కంటే ఉండవలసిన పుస్తకం ఒకటి ఉంది, ఒక గ్రంథం ఉంది. అది హిందువులకి అత్యంత ముఖ్యమైన గ్రంథం భగవద్గీత. భగవద్గీత కొనండి, పూజ మందిరంలో పెట్టండి. భగవద్గీత తెలుగులో ఉన్న మనకి ఈజీగా అర్థం కాదు, ఎక్కువ సాంస్క్రిత సంస్కృతం కాబట్టి మనం చదవాల్సిన అవసరం, చదివిన తాత్పర్యం చదువుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, భగవద్గీత అన్నది ఇప్పుడు రాసింది కాదు. ప్రపంచ దేశాలు కళ్ళు తెరవక ముందు అతి పురాతనమైన మత గ్రంథం ఏదైతే ఉందో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో అది భగవద్గీత. ఆ గీతని పూజించండి. దేవుడి ఫోటోతో పాటు గీత మీద ఒక పుష్పం పెట్టండి. ఒకే ఒక్క మాట అనుకోండి, మీ వంశంలో మీ తాత ముత్తాతల్లో ఎవరైతే ఒక మూల పురుషుడు ఉన్నాడో ఆ మూల పురుషుడు గొప్పవాడని చెప్పుకుంటాడో అతను మళ్ళీ మీ వంశంలో పుడతాడు. ఒకే ఒక్క మాట చెప్పండి, ఆ ఒక్క మాట కృష్ణం వందే జగద్గురు. ధన్యవాదాలు. భగవంత్.